హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు నేను ఊరొచ్చాను, ఒంగోలు వచ్చాను.
ఈ కాయ పండింది కూడా.
నాన్న అయితే కాయలు కోస్తున్నారు జామకాయ చెట్టు ఇంటి ముందు.
ఓ ఈ కాయ ఇదిగో చూడు.
ఇదిగోండి ఇక్కడ అమ్మ వాళ్ళ చెట్టు కింద
ఏడవలేదు ఇల్లు ఇదిగో ఆ గొంతులో కాయలు.
వస్తాను వస్తాను. అటు ఈ కర్రది అడ్డం తీసి అవతలకి వెళ్ళాలి నేను.
ఇదిగోండి జామకాయలు కోస్తున్నాడు నాన్న.
ఇల్లు ఇదిగో ఇదిగో
ఇదిగోండి ఇప్పుడు దాకా ఈ కోస్తారు, కట్ చేస్తారు ఈ కాయలు. కాయలు బాగా తీపి ఉంటాయమ్మా.
ఏమో ఇంతవరకు
మంచి
మీరు ఎప్పుడు తింటారుగా
ఈ కాయలు తినలే, ఈ రెండు కాయలు. ఆ చెట్టు కాయలు, ఈ
అయ్యి ఈ చెట్టు?
ఆ చెట్టు కూడా బాగుంది.
చెట్టుకాయ తీయగా ఉంటాయి, తీయగా ఉంటాయి,
ఓ ఆ చెట్టు కూడా బాగుంది. ఆ మొక్కజొన్న ఇందాక ఆ బుట్ట తీయమన్నారు.
ఈ కాయలు ఈ చెట్టు అయితే తీపి ఉంటాయి.
తీయగా ఉంటాయి చెట్టు. నువ్వు కూడా తిన్నావుగా.
ఈ బాగానే ఉన్నాయి పోయిసారి తెచ్చినప్పుడు.
ఇదిగో ఇది మన గాంధాల పాము. ఇది ఈ కాయ
ఆహా, అది అటువైపు ఉంది నాన్న మొహం వైపు. అక్కడ ఉంది, అదిగో నాన్న కనిపించింది. అది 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 అది
ఇదే బావా, ఇదిగో ఇదిగో అబ్బాయి.
ఏదే పాము
ఒరి అమ్మ వెళ్ళిపోయింది,
నానా అది అమ్మ
ఎటు వెళ్ళిపోయిందో అది
పాము ఉందంటండి, పసికిరి పాము.
వెళ్ళిపోయింది. ఇది అమ్మ కది బాగా కదిలితే
నాకేం తెలుసు.
పాముని ఎట్ట కొడతావు చెట్టు మీద?
ఇదిగో ఇదిగో ఉండమ్మ, ఇదిగోమ్మ, ఏడుండింది నేను అంట్లో కడిగేటప్పుడు.
పసికిరి పాము. నీ భయపెట్టబాకు నువ్వు.
బషీర్ బావ
ఆ కళ్ళల్లో పొడిసిద్ది, వద్దులే వదిలే.
అదేది అడ ఎడ చిన్న చేసుకుంది, పెద్దది కూడా
ఎక్కడ నాకు కనిపోగల నీకేటి కనిపించో.
చిన్న బావ.
అది కనిపించదు ఏడ.
కాయ అక్కడ పెట్టిన కాయ
అదే కాయ అడుకుంటారు మామూలుగా.
అదిగోండి అక్కడ కాయ ఉంది, పండుకాయ. ఏ చూపించు సైజు. సూపర్గా ఉంది కాయ.
కాయలు కాయలన్నీ అంతే.
అతడు కానీ నేను చేసుకోము.
ఏది ఇటు
ఇంకా ఆ పక్కనే ఉంటుంది చూడమ్మా.
ఇక్కడ ఉంది కానీ దోరకాయ ఏమో నాన్నది. ఇది ఇది ఏడొకటి ఉంది, ఆ మూల ఒకటి ఉంది
వారే వాళ్ళ కానీ కానీ అమ్మ కానీ కొస్తున్నా జామకాయలు
తెలుగులో తెలుగులో
తెలుగులోనే కానీ ఈ కాయ చూడమ్మా.
జామకాయ. నాన్న అది పచ్చిగా ఉంది బాగా, పండిద్ది 2-3 రోజులకి.
ఏ ఎడా ఇక్కడ కందిరీగ ఉంది.
వద్దు వద్దు వద్దు,
పురుగులు తెట్టుంది అలా, అది మళ్ళీ కుట్టిద్ది. ఏదో పురుగు పట్టింది నాన్న దీనికి.
ఎదురులాడి కొండల
ఇదిగల్లా అక్కడ ఒక కాయ చూడమ్మా. అది తీసేసుకున్నా తగ్గేసుకున్నా ఏముంది
కొండలాడి
పండలేదా? పచ్చిగా ఉన్నాయి రెండు. కాయ కనిపించింది, బాగుంది మొత్తానికి. చెట్టు పెద్ద పెద్ద కాయలు, లావు లావు కాయలు. ఇది సైజు
కళ్ళ అక్కడ కాయ ఉందా మంచి కాయ.
మామూలుగా
ఎక్కడ
మొత్తానికి బాగున్నాయండి కాయలు అయితే,
ఇల్లు
ఫ్రెష్ కాయలు.
ఆడే ఉంది రెండు. జాగ్రత్త. ఒకటోనే దాని కింద దాని అవతల ఉంది రెండు కాయలు దాటినాక ఒకటి.
ఇదా అదిగా రాలేదు.
అది అదోనే అవతలది.
జాగ్రత్త.
జాగ్రత్త నాన్న. బాగా పండిల్లా అబ్బా.
ఎలా పండలేదమ్మా దొరకాయ.
ఏం కాదు,
అంతే కదా, నవిలేదట్టా.
కిందే కదా కాయ.
ఈ కాయ కూడా పోయమంటా?
అది
రెండు 30 అది అందిద్దే కాలంలో పడి కింద పడిద్దేమో నాన్న, కింద పడిద్దేమో.
అందుదా అందుదిలే పండదులే అందుది. అట్లా ఆగితే వృద్ధాగమ్మ పురుగులు పారమ్మ, ఈ పురుగులు పారమ్మ, పురుగులు వాళ్ళే.
ఆ పసిగిరి పాము ఎటు పోయిందో అందదేమమ్మా.
ఆ గడకాలు కూడా అందుకోవాలి. గడకడ ఊడిపోతాయి, అది పోతే ఊడిపోతుంది. అందదు. ఆ గడకాలు చూసినా ఇంకోటి అది అది కూడా లోపల పక్క రాని, లోపల పక్క దానికి ఇచ్చే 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 ఈ చదువు కూడా అలాగే.
రెండు గళ్ళేసి లాగుతున్నారండి. కింద కాల ఉందని, కింద కాల ఉంది, దాంట్లో పడతాయని ఇవి కట్ చేసేసారు.
ఇప్పుడు లాగే ఏంటది? ఏం లేదు, అది ఎటు పెక్కుని వెళ్ళిందో
నానా ఉండు, ఎదుటి చేతి. ఇది కూడా పండింది బాగానే.
వెనకాయ పోయి అది కాయ ఉండు, వదిలిపెడతాను, వదిలిపెట్టే.
ఇదిగమ్మా
పండుకాయలు.
వెనకాయ అలా అక్కడ దానికి స్థానాల
నానా, ఆ చివర కాయ ఉంది నాన్న, కాయ పండిపోయింది బాగా.
అది ఈ కొమ్మ మీద కాయ ఉండాలమ్మా.
ఒక కాయ ఉంది నాన్న, లావుకాయ.
అది
ఒక కాయ పాడైపోయింది.
అక్కడక్కడ ఉండాలి.
ఉన్నాయి దాంట్లోనే, ఏం తీయలేదు, అన్నీ అయ్యే. ఇటు తీసురాయి మా, ఒకసారి తీసురా, మళ్ళీ తీసుకెళ్దులే. పెద్ద ప్లేట్లే తీసురా. ఉంది నాన్న, ఒక కాయ పండిపోయింది. ఇది పండి ఇత్తనాలు బయటకు వచ్చింది.
అది ఒక కాయ
ఒకటేమో బాగుంది, లావుగుంది అది.
అది ఏంటి చిలక కొరికేసింది.
బాగానే వచ్చింది కదా. 1 2 3 4 5 2 10 కాయలు. అది ఆ చివర ఉందమ్మ, అదిగో
ఆ చివరు ఉందంటే కాయ ఆయన జగడలే.
ఎట్టొచ్చింది అది.
ఇంకా ఇంకా 2-3 కాయలు.
బా ఏం కోసేస్తున్నావు, కరకరగా వస్తున్నావు.
కాయో
ఏమ్మా పండిపోయిందిలే బాగానే.
నేను నవ్వలేనుగా.
ఈ కాయలేంటి?
సూపర్ కొంచెం తీయగా ఉందమ్మా, సూపర్ కొంచెం తీయగా.
అది
నిన్నే నేను కాయ
ఇదిగో బుడమాయ్,
నా
పోయమంటా? ఇది బాగుంది, పని ఉంది ఇక్కడ.
నువ్వు కానీ
పోయినా సో ఎలా జారిపోయిందో, పట్టుకోగానే రాలిపోయింది.
పండుకాయలు
ఇంక డబ్బాలు ఒకటి పడేసింది అమ్మకాయ.
గాలి ఆడకుండా చెమట పట్టుకుని ఉంటే కాయ కావు, గబాలు పడిపోద్ది.
చాలా చేయపోతే వచ్చేస్తా చేప.
పాపంలో ఈ కాయ చూడమ్మా,
ఏనానా
ఇక్కడ కాయ ఉండాలి.
అమ్మ నీళ్ళు కాగినాయి అమ్మ, పోసుకుంటా.
మా నాన్న మంచి వ్యవసాయకుడు. జామ చెట్టు వేసి జామకాయలు పండిస్తున్నాడు. మేము లేనప్పుడు కాయ ఎంత అమ్ముతావు నాన్న?
నాకు చెట్లే కాదు, పొలం అంటే ఎంత పిచ్చి మొదటి
ఆ చెట్టుకాయ బాగుందా కాయ?
నాన్న ఎంత అమ్ముతావు కాయని మేము లేనప్పుడు?
ఏ మామూలు ఈ కాయలేంటి? ఇది ఇదిగో కాయ బండిలా
పండింది పండింది. ఎంత కమ్ముతావు కాయ? అమ్మ ఎంత కమ్మిద్ది కాయ?
అమ్మ 20కి 3 ముద్దు, లేకపోతే 5 రూపాయలు
కాయ అయితే నువ్వు ఒక 100 రూపాయలు మీ నాన్న తీసుకుంటాడు.
100 రూపాయలు ఇస్తాను నేను కాయలన్నిటికీ.
దొంగ
100 రూపాయలు
100 రూపాయలు ఇస్తాను నేను.
ఒక రూపాయి ఇవ్వదు. ఎవరు కొనుక్కొని పోకుండా కాయ
నాన్నకు నేను ఎప్పుడు ఇవ్వలేదులమ్మ డబ్బులు పాప.
ఏదే
అక్కడ ఉందమ్మా కాయ, పండిన కాయ
అవాడిగా ఇది పుంజే కాయ ఇక్కడ
ఒకటే కాయ, పెద్ద కాయ ఉంది లావుది. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి. వీళ్ళు ఇదిగోండి, ఈ కొబ్బరి చెట్టు కాయలు కూడా అప్పుడప్పుడు అమ్ముతుంటారు పండగ సీజన్లో. చూడండి కొబ్బరి చెట్టు ఎంత అందంగా ఉందో.
ఇది పోయితే లాభం లేదు.
నాన్న ఈ చెట్టుకి ఎన్నేళ్ళు ఉంటాయి నాన్న?
నాలుగో సంవత్సరం.
సరే వేసుకోవచ్చు కానీ నా
ఇదిగో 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 కందికోలు పోయి గబుక్కులాంటి నీకు ఆరుమదనగా
అమ్మ 10 రూపాయలు కాయలా నాన్న?
బుగ్గులేదు.
ఇందాకల్లా 5 కాయలు 100 రూపాయలు అంట ఇందాక అడిగితే.
చెప్పు.
ఇందా బజార్ వెళ్ళినప్పుడు అడిగితే 5 కాయలు 100 రూపాయలు అంట.
5
కేజీ లెక్కనంట అన్నీ.
కేజీ 50 రూపాయలు.
కేజీ 50, 50 100?
కాయలు ఉంటాయి మాకు.
చూడు
ఇది చాలా కాయలు దొరికింది.
కాయలు పండిపోయాయి.
లక్కీ అన్నమాట, అదృష్టం అంట నాకు.
ఈ కాయ పరమా, ఏదో ఇది కాయ పర, ఇది పర.
అది దోరగా ఉంది, మీరు 2 రోజులాగి మీరు కోసుకుని తినండి.
వద్దు, నాకే అమ్మకం
కొమ్మ కాడ కొమ్మ కాడ కొమ్మ లావు కాడ ఈ కొమ్మ దాన్ని మెత్తగా ఉంది.
సరే సరే
ఇది లేవు అక్కడ.
సరే వచ్చేక
ఇదిగో ఈ రెండే కదా.
పక్క పక్కన ఉన్నాయి అయ్యానా? ఇంకొచ్చి అటు వచ్చే.
ఇదాగా ఇదే కానీ ఇక 4-5 రోజుల కాయలు
ఇగో ఓ ఇప్పుడు ఇప్పుడు కేకట్టు కుమారులు కాయలు
ఓ కింద పడిద్ది.
కుట్లు అందప్పుడు ఐదు గంట కొడకద్దా కుట్లు.
లేవు లేవు కాయ ఇంకోటి నేను
ఇంక ఇప్పుడు అలా రావులే మీకు.
నాలుగు అంత నాలుగు ఇచ్చేవాళ్ళు అప్పుడు. ఇంకా 2-3 కాయలు ఉన్నాయి. ఇంక రేపు
జామకాయలు చెట్టు నాన్న, జామకాయ మనం తిన్నాక మంచి కాయ వేస్తే బతికి దూరం మొత్తం. అదే 20 కాయలు దాకా వచ్చినాయి మొత్తానికి.
చూసా,
లేదు లేదు, ఒక కాయ కింద ఉండి అది ఇందా బకెట్లో.
ఆ కాయ కూడా మంచిది, కింద పడాలి.
అదే అదే బాగున్నాయి కాయలు మొత్తం దోరగా.
కాయలన్నీ కూడా పదాలు పచ్చి గిచ్చి కోసి.
అమ్మ వాళ్ళ ఇంటికాడ నాన్న కోస్తున్న ఈ జామకాయలు హార్వెస్ట్ అండి.
నీళ్ళు తోడేది నీళ్ళు.
మీకు రండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.